ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ sravan. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే స్టాక్ అనాలిసిస్ గురించి. ఈరోజు మాట్లాడబోయే స్టాక్ ఏంటంటే TATA power. TATA power మీరు అందరూ వినే ఉంటారు. ఇది వన్ ఆఫ్ the టా టాటా టాటా ఏమంటారు టాటా టాటా గ్రూప్లో ఇది కూడా ఒక భాగం. సో ఈ కంపెనీ గురించి అనాలిసిస్ చేయబోతున్నాం ఈరోజు మొత్తం. దా- దానివల్ల మనం ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే మనకి ప్రాఫిటబులా లాసా ఇవన్నీ అనాలిసిస్ చూసి మీరు అర్థం చేసుకోండి. సో దీని గురించి మనకి rohith అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. rohith స్టాక్ అనాలిసిస్లో చాలా బాగా ఆరితేరినవాడు. సో అతని మాటల్లో విందాం ఈ స్టాక్ గురించి అతను ఏం చెప్తాడు.
ఇప్పుడు మనం నెక్స్ట్ మాట్లాడబోయే కంపెనీ వచ్చి TATA power. TATA power అంటే మనకు ఆల్రెడీ తెలుసు టాటా అనేది ఎంత పెద్ద బ్రాండ్ అని. అయితే ఇప్పుడు ఈ కంపెనీ వచ్చి బిజినెస్ వచ్చి పవర్ జనరేషన్ పవర్ జనరేషన్ చేస్తుంది. పవర్ జనరేషన్ చేసి డిస్కామ్స్కి సప్లై చేయడం మరియు వేరియస్ కంపెనీస్కి సప్లై చేసి దాని నుంచి రెవెన్యూ జనరేట్ చేస్తుంది. అయితే ఈ కంపెనీ ఎలాంటి ప్రాజెక్ట్ చేస్తుంది అంటే pumped hydro storage projects, thermal power projects, gas power projects, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మెటీరియల్స్ని యూజ్ చేసి పవర్ జనరేట్ చేయడం, ఆ పవర్ని డిస్ట్రిబ్యూట్ చేసి దాని నుంచి రెవెన్యూ క్రియేట్ చేయడం ఈ కంపెనీ యొక్క బిజినెస్. కరెంట్లీ ఈ company reven renewable energy segment segment నుంచి కూడా పవర్ జనరేట్ చేయడానికి చాలా క్యాపెక్స్ చేస్తుంది. అయితే ఇది చాలా cash rich company and around one lakh seventy five thousand capex చేయబోతుంది ఈ కంపెనీ. అయితే ఇంత క్యాపెక్స్ చేసిన తర్వాత కంపెనీ రెవెన్యూసే కానీ ప్రాఫిట్సే కానీ we can see good boom. అయితే ఈ కంపెనీ కరెంట్ వాల్యుయేషన్ వచ్చి కూడా మనకి ఒక అండర్ వాల్యుయేషన్లోనే ఉంది. Around forty times price to earnings మల్టిపుల్లో ఈ స్టాక్ కరెంట్లీ కనబడుతుంది. అండ్ స్టాక్ ప్రైస్ వచ్చి కూడా మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్. మళ్ళీ ఈ కంపెనీ యొక్క బుక్ వాల్యూ వచ్చి around one nought five rupees ఉంటుంది. అంటే మనకి ఇన్వెస్ట్ చేయడానికి కూడా మనకి డౌన్ సైడ్ ట్రెండ్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనకి తీసుకున్న తర్వాత స్టాక్ అనేది చాలా తక్కువ పడుతుంది. ప్లస్ మనకి ఈ కంపెనీ యొక్క గ్రోత్ ఆపర్చునిటీస్ వచ్చి ఇప్పుడు పవర్ సెక్టార్ చాలా బూమ్లో ఉంది. ఇండియాలో చాలా పవర్కి చాలా షార్టేజ్ ఉంది మనకి. కాబట్టి ఇలాంటి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఇప్పుడు మనకి పవర్ డిమాండ్ పెరుగుతున్న కొద్దీ ఈ కంపెనీ యొక్క పవర్ జనరేషన్ కెపా కెపాసిటీస్ని యాడ్ చేస్తూ వెళ్తుంది. ఈ కెపాసిటీస్ని యాడ్ చేస్తూ వెళ్తున్న కొద్దీ రెవెన్యూలో కానీ ప్రాఫిటబిలిటీలో కానీ మనం మంచి గ్రోత్ని చూడగలుగుతాం. ఈ మంచి గ్రోత్ని ఎప్పుడైతే మార్కెట్ అబ్జర్వ్ చేస్తుందో, వన్స్ మార్కెట్ అబ్జర్వ్ చేసిన తర్వాత స్టాక్లో మనకి మంచి గ్రోత్ చూడగలుగుతాం. కరెంట్లీ ఈ కంపెనీ క్యాపెక్స్ సైకిల్లో ఉంది కాబట్టి మనకి స్టాక్స్లో కొద్దిగా డీగ్రోత్ అనేది చూడ చూస్తున్నాం. కానీ టాటా యాజ్ ఎ బ్రాండ్ కాబట్టి మనకి ఇప్పటికీ కూడా ఈ స్టాక్ అనేది ఫార్టీ పర్సెంట్ ఫార్టీ టైమ్స్ పీఈలో ట్రేడ్ అవుతుంది. కానీ కంపెనీ మేనేజ్మెంట్ వచ్చి టాటా మేనేజ్మెంట్ మినిమం మనకు తెలుసు, వెరీ స్ట్రాంగ్ ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ ఉన్న కంపెనీ. మరియు మనకి గ్రోత్లో కానీ ఎక్కడైనా కానీ టాటా యాజ్ ఎ బ్రాండ్ మనకి ఇన్వెస్టర్స్కి చాలా మంచి వెల్త్ క్రియేట్ చేసిన బ్రాండ్. అయితే ఇప్పుడు రీసెంట్గా ఈ కంపెనీ చాలా ప్రాజెక్ట్స్లో ఎగ్జిక్యూషన్లో కూడా టాటా రెన్యూబుల్ ప్రాజెక్ట్స్లో కానీ, పంప్డ్ హైడ్రో స్టోరేజ్ ప్రాజెక్ట్స్లో కానీ, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఆల్రెడీ ప్రాజెక్ట్స్ని క్యాపెక్స్ చేయడము, పవర్ జనరేట్ చేయడము స్టార్ట్ చేసింది. దీని ద్వారా ఇప్పుడు ఈ కంపెనీకి మంచి revenues over the long period కానీ షార్ట్ పీరియడే కానీ మనకి మంచి రిటర్న్స్ చూడగలుగుతాము. ఇలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం మనకి ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనకి సెక్యూరిటీ ఉంటుంది. అలానే ఇప్పుడు ఇది లాంగ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా చూడొచ్చు. ఎందుకంటే పవర్ అనే పవర్ జనరేషన్కి ఇప్పుడు ఎలాంటి సెక్టార్ అంటే పవర్ షార్టేజ్ ఇండియాలో చాలా ఎక్కువ కాబట్టి మనం over the ten to five to ten period ఇయర్స్లో కూడా ఈ స్టాక్స్లో పెట్టి పెడితే around multi to multi baggers రిటర్న్సే కా కాకపోయినా కానీ మనకి ఈజీగా ఒక fifty to hundred percent returns అయితే ఇలాంటి స్టాక్స్లో మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు.